Hello guys, welcome to Share Your Ideasకి. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎందుకంటే హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్స్ టైంలో అందులో మనకైతే ఎవరైతే రాజీనామా చేశారో వాలంటీర్స్ అయితే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు విధులోకి తీసుకో అనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. మనకైతే కొంతమంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు విధులకు తీసుకోవాలనేసి. కాబట్టి ఇవన్నీ బేస్ చేసుకొని మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. అలానే ఇంకో విషయం అంటే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి అవి కూడా అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ పథకాన్ని ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఇవన్నీ బేస్ చేసుకొని మనకైతే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ స్పష్టం చేశారు. సాంకేతిక కారణాలతో వాలంటీర్లకు పెండింగ్లో ఉన్న 2 నెలల వేతనం చెల్లించేందుకు ఆర్థిక శాఖ నివేదిక పంపినట్టు తెలిపారు. త్వరలో ఆమోదం లభించే అవకాశం ఉందని చెప్పారు. ఉన్నత విద్య చదివిన వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి ఉన్నత స్థానానికి తీసుకెళ్లేందుకు సర్కార్ ప్రణాళిక రూపొందిస్తుందన్నారు. చూడొచ్చు, మనకైతే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయలేదు, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామనేసి గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ స్పష్టం చేశారు. మనకైతే సాంకేతిక కారణాలతో మనకైతే గత 2 నెలల నుంచి మనకైతే కొంతమందికి అయితే బకాయి అయితే విడుదల వాలంటీర్స్కి, కాబట్టి అవి కూడా డబ్బులు అయితే చెల్లిస్తామని చెప్తున్నారు. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకైతే అప్డేట్ అయితే వచ్చేసింది, వాలంటీర్ వ్యవస్థ తీసేయట్లేదు అనేసి. కాబట్టి మనకైతే ఈ నెల 27న మనకైతే క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఆ క్యాబినెట్లో మనకైతే తుది దశ నిర్ణయం తీసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం అయితే. దాని తర్వాత మనకైతే సెప్టెంబర్ 1 నుంచి విధులకు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. మనకైతే పాత వాలంటీర్స్ అంటే గతంలో ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని కూడా తీసుకుంటారు. అలాగే మరి కొంతమంది కొత్త వాలంటీర్స్ కూడా తీసుకుంటారు. మొత్తానికి అయితే సెప్టెంబర్ 1 నుంచి మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ రాబోతుంది. కాబట్టి మీరేం చేయాలంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఈ పత్రాలు రెడీ చేసుకొని మనకైతే సెప్టెంబర్ 1 లోపు విధుల్లోకి తీసుకుంటారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.